అమరావతి రాజధాని కనెక్ట్ చేస్తూ tadikonda నియోజకవర్గ పరిధిలో ఏర్పాటు చేయనున్న ఔటర్ రింగ్ పట్ల పరిసర ప్రాంతాల రైతులు హడలెత్తిపోతున్నారు. ఎలాంటి ముందస్తు సమాచారం లేకుండా తమ భూములను తీసుకుంటున్నారని డోగిపర్రు గ్రామస్తులు తీవ్ర ఆందోళనలో ఉన్నారు. ఈ మేరకు ఔటర్ రింగ్ రోడ్డు ప్రతిపాదన పట్ల అభ్యంతరం వ్యక్తం చేస్తూ శనివారం కలెక్టర్ తమీం అన్సారియాను కలిసి వినతి పత్రం సమర్పించారు. అనంతరం రైతులు మీడియాతో మాట్లాడారు. మేడికొండూరు మండలం పరిధిలో ఎకరం రెండు కోట్లకు పైగా ఉందని చెప్పారు. అయితే కేవలం ముప్పై లక్షల పరిహారం ఇస్తామనడం సబబు కాదని అన్నారు. అమరావతి రైతుల తరహాలో రాజధానిలో ప్లాట్లు ఇవ్వాలని డిమాండ్ చేశారు. లేకుంటే ప్రస్తుతం ఉన్న భూమి విలువ ఆధారంగా నష్టపరిహారం ఇవ్వాలని కోరారు. ప్రభుత్వం తక్షణమే స్పందించి తమకు న్యాయం చేయాలని వేడుకున్నారు.
అట్లానే జేసీ గారికి, కలెక్టర్ గారికి మా విన్నపాలు వినిపించుకోవడానికి వచ్చాము ఇక్కడికి. మేమందరం కూడా వేరేగా ఉద్దేశంతో కాదు. మా యొక్క tadikonda మండలం మేడికు tadikonda నియోజకవర్గం మేడికొండూరు మండలం డోకిపర్రు గ్రామ వాస్తవ్యులు సుమారుగా ఇక్కడికి రెండు వందల యాభై మంది రైతులు ఇక్కడికి ఇచ్చేసి ఉన్నారు ఈరోజు. అందులో స్త్రీలు, పురుషులు అందరూ కూడా సఫర్ అవుతున్న వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి ఇచ్చేసి ఉన్నారు. కారణం ముఖ్యంగా ఏంటి అంటే మనకి రాజధాని నియోజకవర్గంలో నూట ఎనభై తొమ్మిది కిలోమీటర్లు ఓఆర్ఆర్ ఔటర్ రింగ్ రోడ్డును తయారు చేయడానికి గవర్నమెంట్ ఒక సర్క్యులేషన్ తీసుకొచ్చింది. అది ఎప్పుడు తీసుకొచ్చింది అంటే మనకి ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై ఐదున గజెట్ వచ్చినా సరే ఎంఆర్ఓ గారు కానీ, అక్కడ ఉన్నటువంటి జాయింట్ కలెక్టర్ గారు కానీ, ఆర్డీఓలు కానీ, విఆర్ఓలు కానీ మాకు తెలియపరచాలి ఆ విషయం. ఎందుకంటే ఆ సర్కిల్ తెలిస్తే ఈ రోజు అక్కడ రెండు కోట్ల రూపాయల నుంచి రెండు ఇరవై ఐదు కోట్ల వరకు కూడా ఆ భూమి సేల్ చేయడానికి కొంతమంది పెద్దలు తీసుకోవడానికి వాళ్ళంతా అక్కడ సంచరిస్తూ ఉన్నారు. వాళ్ళకి మేము అమ్ముకొని ఉండేవాళ్ళం కొంత భూమి, దానివల్ల మేము కొంత లాభపడి ఉండేవాళ్ళం. కానీ ఈ సర్కిల్ని వాళ్ళు దాచిపెట్టి మాకు ఎప్పుడు తెలియపరిచారంటే మొన్న నాలుగు ఒకటి రెండు వేల ఇరవై ఆరు జనవరిలో పాసు పుస్తకాలు ఇచ్చేటప్పుడు దీన్ని మేము చూసాం. అక్కడ లోపల చూసి అప్పుడు ఏంటంటే
పాటి శివరామకృష్ణ, గుండ్లపాలెం గ్రామం. నాకున్న ఒక ఎకరం పొలం డోగిపర్రు ఇలాకాలో ఉంది. ఎకరా మూడు సెంట్లు ఈ ఔటర్ రింగ్ రోడ్డు ప్లాన్లో పోతున్నట్టు ఈ మధ్యనే తెలిసింది. దీనికి ఓపెన్ మార్కెట్లో ఉన్న ప్రైస్ రెండు కోట్ల దాకా ఉంది. అయితే మాకు ఇచ్చే రెన్యూమరేషన్ అందుట్లో ఒకటి బై ఐదో వంతు కూడా రావట్లేదు. దీని మూలాన మా పిల్లలకి భవిష్యత్తులో మేము ఏ రకమైన ఆధారం చూపించలేకపోతున్నాం. దయచేసి మేము మీడియా మిత్రుల ద్వారా అధికారులకు కానీ పాలక వర్గానికి కానీ మేము తెలియపరిచేది ఏంటంటే, మాకు ధర్మబద్ధమైన మార్కెట్ రేటు ఇవ్వమని అడుగుతున్నాం.
ఒకవేళ అలా వీలు కాకపోతే ఇప్పుడు వారు చెప్పినట్టు రాజధాని రైతులు రాజధానికి
వెంకటేశ్వరరావు, మాది గుండ్రపాలెం గ్రామం, మేడుకు డోగిపర్రు ఇలాకాలో మాకు ఒక ఎకరం పొలం ఉందండి. ఆ తల్లిదండ్రుల నుంచి వచ్చింది మాకు ఒకటే ఎకరం. ఆ ఎకరం మొత్తం కూడా ఒకటి మూడు సెంట్లు, ఒక ఎకరం మూడు సెంట్లు మొత్తం దీంట్లో పోతుంది. అక్కడ మార్కెట్ వాల్యూ వచ్చేసి మాకు సుమారుగా ఒకటిన్నర కోటి దాకా నడిచినా కానీ మేము వద్దులే, తర్వాత ఎప్పుడో భవిష్యత్తులో మనకు బాగుపడుద్ది, అమరావతి రాజధాని అయితే బాగుపడుద్ది అని ఉంచుకున్నాం. ఇంకో ప్రాబ్లం ఏంటంటే మేము ఆడపిల్లలకి పసుపు కుంకుమ కింద ఇచ్చాం, అది కోటిన్నర ఉందని చెప్పాం మేము అక్కడ. ఈ రోజు మీరు ఇచ్చే ముప్పై లక్షల్లో ఆడపిల్లలకు పదిహేను లక్షలు పదిహేను లక్షలు చేతిలో పెట్టి మిగిలిన డబ్బులు మేము ఎక్కడి నుంచి తెచ్చేవాళ్ళం? మా ప్రాబ్లం ఎక్కువ మందికి ఆడపిల్లలకు పొలాలు ఇచ్చుకుంటాం మేము. ఆ వాళ్ళకి రేపొద్దున ఇవ్వాలని అంటే నేను I'm going to retire, నాకు మహా అయితే ఒక నలభై యాభై లక్షలు వస్తాయండి. ఇది.
పవన్ కళ్యాణ్ గారికి అట్నే ముఖ్యమంత్రి గారికి మేము విన్నవించుకునేది ఏంటంటే, మా నాన్న నాకు ఒక ఎకరం పెట్టాడండి, మాకు పొలమే లేదు. ఆ ఎకరం కూడా ఇటు రోడ్డు కింద పోతుందని చెప్పారు. అది మాకు తెలియదు. పాస్ పుస్తకాలు ఇస్తున్నారని సచివాలయం కాడికి పోతే వాళ్ళు వాళ్ళోట వీళ్ళోట తెలిసి మీ నెంబర్ కూడా ఉందన్నారు. మేము ఎట్టకొట్ట రాయక కష్టం కష్టం చేసుకొని పిల్లకు ఒక ఎకరం కొనుక్కొని మా అమ్మాయి పెళ్లి చేసి కట్నం కింద ఇచ్చాం. ఆ ఎకరం కూడా పోతుందంట మా అమ్మాయికి ఇచ్చింది కూడా ఆడపిల్లకి. అల్లుడు గారు ఆ ఎకరం పోతే మా పరిస్థితి ఏంది, మీరే చూసుకోవాలి. ఇప్పుడు రెండు కోట్లు అమ్ముతుంది, ఆ రెండు కోట్లన్నా ఇవ్వండి, లేకపోతే మీ అమ్మాయిని మీ ఇంటికి పంపిస్తాము ఆరేం చెబుతున్నారు. ఇటు మా ఆయన ఊరుకోవట్లేదు నన్ను. మాకేదో కానీ ఆ రెండు కోట్లన్నా మాకు అప్పచెప్పండి రోడ్డు కింద తీసుకున్నందుకు, లేదంటారా మా గురించి మీరు ఆలోచించి మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాము.
అయ్యా మాకు రెండు ఎకరాల పొలం ఉందయ్యా. నాకు ఐదుగురు ఐదుగురు పిల్లలయ్యా. ఐదుగురు పిల్లలు అయితే తల ఒక అర ఎకరం ఇచ్చా, అల్లుళ్ళకి ఇచ్చాను. వాళ్ళేమో ఇప్పుడేమో రేట్లు అమ్ముదామంటేనే నేనే వద్దన్నా, ఉంచుకోండి ఉంచుకోండి అంటే ఉంచుకున్నారు. ఇప్పుడేమో ఇట్లా మొత్తం పోయిందయ్యా, ఏం సెంటు కూడా మిగలలేదు, మొత్తం పోయింది. మరి మేమేం చేయాలి, మేము ఎట్ట బతకాలి, అసలు ఎట్ట తినాలి, ఎట్ట ఉండాలి అయ్యా? ఎలా ఊరు ఆ ఊరు పోయి కూలి చేసుకొచ్చుకొని ఆ ఊళ్ళో బతుకుతున్నాము. అట్ట కూడా బతకుడు మేమేం చేసామయ్యా? మీరే ఏదో న్యాయం చేసి చెప్పండి. మేమేం చేయమంటే జీతం అక్కడ సచివాలయం కాడ ముందర చెప్పారంట. చెప్పినప్పుడు సచివాలయంలో వాళ్ళు మాకు చెప్పాలా, అసలు మాకు తెలియదు. మొన్న మేము ప్యాస్ పుస్తకాలకు వెళ్తే ఆ ప్యాస్ పుస్తకాలకు వెళ్ళినప్పుడు ఇట్లా పొలం పోయినది ఎంఆర్ఆవు గారితో అడిగితే ఆయన మాకు సంబంధం లేదమ్మా, వాళ్ళు ఎవరో మాట్లాడాలి అది ఇది అని చెప్పారయ్యా. ఇది జరిగింది.